నమస్తే, నేను Doctor HarishChandra, consultant neuropsychiatrist, Hyderabad. ఈరోజు మనము OCD అంటే అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. లేట్లీ నా క్లినిక్లో కానీ మా కొలీగ్స్తో డిస్కస్ చేస్తున్నప్పుడు కానీ people coming with complaints which are diagnosed OCD చాలా ఎక్కువ అవుతున్నాయి. సో OCD అనేది వెరీ కామన్ ప్రాబ్లం, కానీ దాని పట్ల అటెన్షన్, దానికి ఒక ట్రీట్మెంట్ ఉంటుంది అని అనే నాలెడ్జ్ జనరల్ పబ్లిక్కి మేబీ తెలియకపోవచ్చు. సో దీని prevalence rates nearly 1% of the population మన ఇండియాలో OCDతో సఫర్ అవుతున్నారు. ఇదే వెస్టర్న్ స్టడీస్లో తీసుకుంటే వాళ్ళ పాపులేషన్లో 2 to 3% అని చెప్తాం. So you can understand this is a pretty common problem. So OCD, obsessive compulsive disorder, మనము ఎవ్రీడే లైఫ్లో కూడా మన ఎవ్రీడే మన ఫ్రెండ్స్లో కానీ మన రిలేటివ్స్లో కానీ మనం చాలా మందిని చూస్తుంటాము. కొన్ని రిపిటేటివ్ యాక్ట్స్ కానీ, రిపిటేటివ్ బిహేవియర్స్ కానీ, రిపిటేటివ్ వర్డ్స్ కానీ, రిపిటేటివ్ సౌండ్స్ కానీ ఇట్లాంటివి చేస్తూ ఉంటాం, which we find little అంటే రొటీన్కి కొంచెం డిఫరెంట్గా, నార్మల్కి కొంచెం డిఫరెంట్గా చూస్తుంటాం. వాళ్ళని ఎప్పుడన్నా మరీ క్లోజ్ వాళ్ళైతే మనం అడిగే అంత ఫ్రీడమ్ ఉన్నప్పుడు వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తూ ఉంటారు కూడా, where they will tell that నేను ఇది కావాలని చేస్తలేను, అది అవుతుంది, ఇట్లా చేస్తున్నా, ఇది తప్పు అని కూడా నాకు తెలుసు, కానీ ఆపుకోలేకపోతున్నా అంటారు. సో యూజువలీ దీని డెఫినేషన్ ఏంటి అంటే recurrent intrusive thought or image that occurs in the mind or the brain of that individual. So ఆ రికరెంట్ ఇంట్రూజివ్ నేచర్ ఉంది చూసిన, రికరెంట్ అంటే మళ్ళా మళ్ళీ రావడం, ఇంట్రూజివ్నెస్ అంటే it's like it's constantly there, it's inside, it's intruding your every day. Brushing చేస్తున్నా, తింటున్నా, స్నానం చేస్తున్నా, నీ వర్క్ చేసుకుంటున్నా, చదువుకుంటున్నా, it's intrusive, it's right there. So the nature of such problem, the definition, recurrent intrusive thought or image. Thought అంటే ప్రైమరీగా ఏం థాట్స్ వస్తాయి ఎక్కువ? నెగటివ్ థాట్స్, డెత్ గురించో లేకపోతే ఇల్ హెల్త్ గురించో లేకపోతే మన వాళ్ళకి ఏదో అయిపోతుంది అన్నదో, మోస్ట్లీ నెగటివ్ ఫ్లేవరే ఉంటుంది ఈ థాట్కి. అండ్ ఇమేజెస్ కూడా నెగటివ్ ఇమేజెసే ఉంటాయి, మోస్ట్లీ డెడ్ బాడీస్ లాగా కనిపించడం కానీ, లేకపోతే ఇంజ్యూర్డ్ బ్లడ్ గురించి కనిపించడం కానీ, లేదు అంటే సెక్షువల్ ఇమేజరీ, రాకూడని టైంలో రాకూడని వాళ్ళ గురించి సెక్షువల్ నేకెడ్ ఇమేజెస్ రావడం కానీ. సో which primarily ఈ థాట్ కానీ ఈ ఇమేజ్ కానీ ఒక రకమైన రెస్ట్లెస్ ఫీలింగ్ కలుగుతుంది ఆ ఇండివిజువల్కి, ఏదో disturbance, this is not correct అన్న ఫీలింగ్ కలుగుతుంది, కానీ ఆ థాట్ పోదు.
So that is the nature of the problem. So this is the obsessive thought. So ఇది వచ్చినప్పుడు what does the individual do? He has to fight it, because అరే ఇది రాంగ్ కదా, ఇట్లా థింక్ చేయొద్దు కదా అనేది రియలైజ్ అవుతుండ్రు. కానీ అది ఆపలేని పరిస్థితి. ఎవరికైనా చెప్పినా అర్థం చేసుకోరు. ఎవరికైనా చెప్తే ఏమంటారు, అరే ఎందుకు అట్లా థింక్ చేస్తున్నావు, మళ్ళీ వేరే డీవియేట్ చేసుకో, ఏమైనా బుక్ చదువుకో, లేకపోతే సినిమా చూడు, పాటలు విను, యోగా చేయి, మెడిటేషన్ చేయి. But this is a biological problem. So అట్లా సడన్గా నేను సరే నేను పని చేస్తా అంటే పని చేసేది కాదు. That is the whole క్రక్సే అక్కడ కదా. సో the obsessive thoughts ఏదైతే మనం ఇప్పుడు అనుకున్నామో దాన్ని ఫైట్ చేయడానికి, దాన్ని కౌంటర్ చేయడానికి ఒక కంపల్సివ్ బిహేవియర్ వస్తుంది. అందుకోసమే దీన్ని అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ అంటారు. సో ఆ కంపల్సివ్ బిహేవియర్ ఏంది? ఇప్పుడు చెడు ఆలోచన వచ్చింది, సెక్షువల్ ఇమేజరీ వచ్చింది, లేకపోతే డెత్ గురించి మన వాళ్ళకి, మన close family members, parents, brothers, పిల్లలకి ఏదో అయిపోయినట్టు థాట్ వచ్చింది. అదొక రకమైన టెన్షన్ క్రియేట్ చేస్తుంది. చిచి నేను ఇట్లా ఇట్లా థింక్ చేస్తున్నాను, ఎంత తప్పు, ఒక గిల్టీ ఫీలింగ్ క్రియేట్ చేస్తుంది. దాంతో ఏం చేస్తారు, ఐదర్ చెంపలేసుకునే అలవాటు డెవలప్ కావడము, లేకపోతే దేవుడు కనపడంగానే మొక్కాల్సిన డెవలప్ కావడము, లేకపోతే ఇంకేదో ప్రేయర్ చెప్పాలి అనిపించడము, లేదు అంటే they develop something like నేను ఇట్లా చేస్తే సెట్ అవుతుంది అనేది వాళ్ళ వాళ్ళలో ఒక థియరీ. అంటే నేను ఇప్పుడు ఈ టేబుల్ 2 టైమ్స్ టచ్ చేస్తే అంత మంచి జరుగుతుంది నా లైఫ్, లేదు 3 టైమ్స్ టచ్ చేస్తే మన చెడు జరుగుతుందేమో. సో థింగ్స్ లైక్ that. ఇది దీని నేచర్ ఇంకా క్రానిక్గా ఇంకా స్ట్రాంగ్గా డెవలప్ అవుతున్న కొద్దీ it becomes very difficult for them to అలా నుంచి బయటపడడానికి. నేను చెప్పిన టైప్స్, OCDలో టైప్స్ గురించి థింక్ చేయాలంటే మెయిన్గా కంటామినేషన్ థాట్స్ ఉంటాయి. మెయిన్లీ కంటామినేషన్ అంటే నేను ఏం ముట్టినా కానీ ఏదో డర్టీ అయిపోయింది, నా చేతులు ఏదో డర్టీ అయిపోయినాయేమో, ఇప్పుడు ఈ డర్టీ చేతులతో నేను ఇంకోనన్నా టచ్ చేసిన, నేను నా బాడీని టచ్ చేసుకున్నా, తిన్నా, నాకు ఎంతో చాలా జర్మ్స్ వచ్చేస్తాయి, ఏమన్నా పెద్ద ఇల్నెస్ వస్తుందేమో, సో అందుకోసం నేను కొంచెం టచ్ చేసినా నేను పోయి వాష్ చేసుకోవాలి. అదేదో ఒక్కసారి వాష్ చేస్తే సరిపోదు అనిపించడము, మళ్ళీ ఒకసారి వాష్ చేయాలి, థర్డ్ టైం వాష్ చేయాలి, అక్కడ కూడా కౌంట్ చేసుకుంటా 4 టైమ్స్ వాష్ చేయాలి, అమ్మ సోప్ కరెక్ట్ క్లీన్ ఉందనే లేకుండా మళ్ళీ ఫస్ట్ నుంచి. So that become so washing compulsions. Contamination అనేది థాట్, వాషింగ్ అనేది కంపల్షన్, అదొక మోస్ట్ కామన్ టైప్. ఇంకొకటి చెకింగ్ బిహేవియర్స్. చెకింగ్ బిహేవియర్స్ అంటే నేను డోర్ తాళం వేసినా లేదా ఒకసారి చెక్ చేస్తా పోతా, మళ్ళీ డౌట్ స్టార్ట్ అవుతుంది, లే ఇంకోసారి చూద్దాం. ఎందుకంటే థాట్ ఏడు దాకా పోతుంది నేను చెక్ చేయకపోతే. నేను ఇప్పుడు లాక్ చేయలేదు అనుకో, ఎవరైనా వచ్చి ఇంట్లో మొదలే సామాన్ ఉంది, ఎవరైనా వచ్చి ఏమైనా చేస్తే ఇంకేమన్నా అయితే, so it goes on. Second time check చేసినాక కొంచెం దూరం పోయి వచ్చి no no I need to check again. So అట్లా చెకింగ్ బిహేవియర్స్. ఇంకొకటి ఏముంటుంది, ఆర్డర్లీనెస్. ఈ సామాన్ ఇట్లనే పెట్టాలి, ఈ ఆల్బమ్ ఈ క్యాలెండర్ ఇట్లనే ఉండాలి, కొంచెం ఒక టింకర్ ఉన్నా కానీ they can't tolerate చేయలేరు.
అండ్ మోస్ట్ కామన్ ఏంది అమంగ్స్ట్ these ill health ఐడియాస్లో అంటే, నాకేదో పెద్ద ఎయిడ్స్ వచ్చిందను, నేను ఈ నీడిల్ ప్రిక్ గురించి చాలా మంది వరీ అవుతారు. I have lots of patients who are worried with this. నేను ఒకసారి ఒక హాస్పిటల్లో నా బ్లడ్ శాంపుల్ డ్రా చేసిండ్రు అనుకొని, ఆ శాంపుల్ నా ముందే ఓపెన్ చేసిండా, అంటే ఆ నీడిల్ నా ముందే ఓపెన్ చేసిండా, ఆ సిరింజ్ ఇంతకుముందు వాడిండా, ఒకవేళ వాడుంటే అది అంతకుముందు తీసుకున్నోనికి ఏమన్నా వేరే ప్రాబ్లం, మోస్ట్లీ ఎయిడ్స్ గురించి అది చెప్పడానికి హెసిటేట్ అవుతారు. కానీ నాకేమన్నా అట్లాంటి ఇల్నెస్ వస్తుందా అనుకుంటూ వాళ్ళు రిపీటెడ్గా హెచ్ఐవి టెస్టింగ్ ఒక హాస్పిటల్లో, అమ్మ ఈడేమన్నా తప్పు చేసిండేమో అని ఇంకో హాస్పిటల్, అట్లా repeated hospital visits, repeated testing, repeated doctor consultations ఇట్లాంటివి జరుగుతాయి. డిస్పైట్ దెమ్ నోయింగ్ నేను చేస్తుంది అంత, ఆ రోజు మనం ఎంత కూర్చోబెట్టి కౌన్సిల్ చేసినా their end of the day వరకు సరే అని అనుకుంటారు. But next day it repeats again because the problem is such. Brain అప్పటికి బ్రెయిన్లో కొన్ని neuro transmitter chemical changes అనేటివి ఆల్రెడీ జరిగిపోతాయి. సో జరిగినప్పుడు ఏంది, they cannot come out of it that easily. ఆ కొంచెం సేపు టెంపరీ అష్యూరెన్స్ కోసం, అవును ఏమంటావు డాక్టర్ మళ్ళీ ఇది ఓకేనా, ఓకే అని అన్నాం అనుకోండి, ఒక అరగంటనో గంటనో they are relieved. Just not the doctor, at least వాళ్ళ ఇమీడియట్ ఫ్యామిలీ మెంబర్తోని they constantly keep checking. So this is what happened, what you think? They just want a yes answer. So ఇప్పుడు ట్రీట్మెంట్, సో దీనికి ట్రీట్మెంట్స్ ఉంటాయా అనేది ఒక చాలా కామన్ క్వశ్చన్. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ లక్షణాలు, ఈ ఫీచర్స్ గురించి ఇంత డీటెయిల్ ఎందుకు చెప్పాలి అని అనిపించింది అంటే, ఎంతోమందికి ఇది కూడా ఒక ప్రాబ్లం, ఇది కూడా ఒక హెల్త్ ప్రాబ్లం, దీనికి ఒక మెడికల్ మేనేజ్మెంట్ చేయవచ్చు, దీన్ని కూడా ఇది తక్కువైతే మన లైఫ్ ఎంత ఇంప్రూవ్ అవుతుంది అనేది కూడా మీకు ఐడియా రావాలి. Because ఎంత టైం, ఎంత ఎనర్జీ దీనికి ఖర్చు అవుతుంది in a person who suffering with OCD అంటే it's unbelievable చెప్పాలంటే. ఒక రోజుల నియర్లీ 6 to 8 hours, అంటే వేరే యాక్టివిటీస్ అన్నీ పక్కన పెట్టుకొని ఇదే ప్రైమరీ పని అన్నంత కూడా వాళ్ళు స్పెండ్ చేస్తారు. So you can imagine their lives can be so difficult. వాళ్ళతో ఉండే వాళ్ళ family members lives can become so difficult. This can lead to depression, this can lead to suicidal thoughts. అందుకోసం లక్షణాలు కొంచెం డీటెయిల్డ్గా it's always good so that you can relate. మీకు తెలిసిన వాళ్ళల్లో కానీ మీ ఓన్ మీ లోపల కానీ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే please remember that there is help for such problem. Treatment ఏంది అంటే mainly this is a biological problem. ఒక న్యూరో ట్రాన్స్మిటర్ లెవెల్లో మన బ్రెయిన్లో కొన్ని చేంజెస్ జరిగినప్పుడు the target doctor goal ఏంది అంటే మళ్ళీ న్యూరో ట్రాన్స్మిటర్ లెవెల్స్ని మనం నార్మల్కి తీసుకువచ్చే ప్రయత్నం చేయాలి. And there are certain groups of medicines, SSRIs అని, SNRIs అని, there are some అట్లాంటి మాలిక్యూల్స్ ఎన్నో ఉన్నాయి. And we can usually just like any other medical problem ఎర్లీగా డయాగ్నోజ్ చేస్తే, ఎర్లీగా ట్రీట్మెంట్కి మీరు డాక్టర్ని కలిస్తే మీ రెస్పాన్స్ కూడా క్విక్గా ఉంటుంది. ఎన్నో ఇయర్స్ సఫర్ అవుతూ వచ్చినప్పుడు యూజువల్లీ కొంచెం టైం పడుతుంది, కానీ రిజల్ట్ మాత్రం తప్పకుండా చాలా కేసెస్లో పాజిటివ్ రిజల్ట్స్ చూస్తారు. సో ఈ మెడికల్ మేనేజ్మెంట్తో పాటు కొంచెం exposure and response prevention therapy, కొంచెం కౌన్సిలింగ్ ఇట్లాంటివి ప్యారలల్గా చేసుకుంటూ పోతే usually results are good. And OCD primarily you can <clears throat> so ఒక చిన్న కన్ఫ్యూజన్ అని కాదు, చిన్న క్లారిటీ ఏంటి అంటే OCD లాంటిది ఒకటి OCPD అంటాం, obsessive compulsive personality disorder. So ఈ రెండిట్ల తేడా ఏంది? అబ్సెసివ్ కంపల్సివ్ పర్సనాలిటీ డిజార్డర్లు ఏంది అంటే ఆ ఇండివిజువల్స్లో వాళ్ళ వ్యక్తిత్వం, వాళ్ళ పర్సనాలిటీ it self కొంచెం రిజిడ్గా, కొంచెం పర్ఫెక్షనిస్ట్ లాగా, ఫ్లెక్సిబుల్గా ఉండలేరు. అంటే వాళ్ళు ఒకటి అనుకున్నప్పుడు ఆ టైంకి జరిగిపోవాలి, వేరే వాళ్ళు ఏదైనా చేయకపోతే వాళ్ళని కొంచెము చిన్న చూపు చూడడం, వాళ్ళకి పని రాదు అన్నట్టు వాళ్ళని కొంచెం కోపంగా వాళ్ళతో బిహేవ్ చేయడము. సో the kind of ఒక రకమైన హై హ్యాండెడ్నెస్ బిహేవియర్స్ ఉంటాయి. So they are obsessive with regards to time, orderliness, strict ఆ రిగార్డ్లో. కానీ OCD పేషెంట్లలో ఏంది, they know నేను ఇది తప్పు చేస్తున్నా కానీ నేను మారలేకపోతున్నా. వెరాజ్ OCPD ఆ పర్సనాలిటీ ఉన్న వాళ్ళల్లో ఏంది అంటే ఇంట్లో ఏం తప్పు ఉంది, పర్ఫెక్ట్ చేయడం తప్పేముంది అన్న దాంట్లోకి పోతారు. So that is a little difference. OCPD వాళ్ళ management is more therapy, counselling అట్లాంటివి ఉంటాయి. సో ఇంకొకటి ఏంటి అంటే OCD spectrum అని ఉంటుంది. అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ ఏదైతే మనం లక్షణాలు టైప్స్ అనుకున్నామో, వాషింగ్ బిహేవియర్స్, చెక్కింగ్, బ్లాస్ఫీమస్ అట్లాంటివి అనుకున్నాము. OCD spectrum డిజార్డర్స్లో ఏమొస్తాయంటే క్లెప్టోమేనియా, ట్రైకోటిల్లోమేనియా. క్లెప్టోమేనియా అంటే ఏదో వస్తువు కొట్టేయాలన్న ఫీలింగ్, ఒక అర్జ్ ఉంటుంది వాళ్ళల్లో. ఏదైనా కనిపిస్తే, ఏదైనా సూపర్ మార్కెట్ పోయినప్పుడు, ఇంకెక్కడికన్నా పోయినప్పుడు ఏదో కొట్టేయాలి కొట్టేయాలి. So they have this urge to steal something. Not that వాళ్ళకి అది అఫోర్డ్ చేయలేక కాదు, అదేదో ఎక్స్ట్రీమ్లీ వాల్యుబుల్ కూడా కాదు, చిన్న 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 అయినా, but just the feeling of stealing something అనేది వాళ్ళ మైండ్లో పుట్టుతుంది. సో అదొక రకమైన కండిషన్. ట్రైకోటిల్లోమేనియా ఏంటంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఇట్లా హెయిర్ ప్లగ్ చేస్తూ ఉంటారు, చదువుతూ చదువుతూ హెయిర్ ప్లగ్ చేయడం, మామూలుగానే ట్రావెలింగ్ చేసుకుంటే ఏదో థింగ్ చేసుకుంటే hair plug to a level that కొందరికైతే అంటే ఇట్లా నియర్లీ ప్యాచెస్ ఆఫ్ బాల్డ్నెస్ వచ్చే అంత ప్లగ్ చేసిన కేసెస్ కూడా ఉంటాయి. సో అది ట్రైకోటిల్లోమేనియా, అదొక స్పెక్ట్రమ్ డిజార్డర్. సో ఇట్లాంటివి రకరకాల OCDలో మనం చూడడం జరుగుతుంది. సో I hope ఈ వీడియోతోని కొందరికన్నా మీకు అవేర్నెస్, మీకు ఒకవేళ ఈ వీడియో కొంచెము కొత్త విషయాలు తెలుసుకున్నట్టయితే మీరు kindly spread this video, spread the message that ఇట్లాంటి లక్షణాలు ఉన్న ఏ ఇండివిజువల్కైనా దీనికి ఒక ప్రాపర్ అసెస్మెంట్, ఒక డాక్టర్ దగ్గరికి, సైకాట్రిస్ట్ దగ్గరికి పోతే వాళ్ళు ప్రాపర్ అసెస్మెంట్, క్లినికల్ అసెస్మెంట్ చేస్తారు. ఎంత స్టేజ్లో ఉంది, ఏం చేయవచ్చు, దీనికి ఏం ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకుంటే డెఫినెట్గా your life becomes much more easy, me productivity పెరుగుతుంది, general family life, personal life అన్నీ ఇంప్రూవ్ అవుతాయి. So kindly watch and learn more about such psychological issues. నమస్తే.